Praise the Lord. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయం ఏడో వచనం. నువ్వు ప్రార్థించి ప్రార్థించి కనిపెట్టి చూసినా ఫలితం ఏమీ లేదా? ఏవి కదలని స్థితిలో ఉన్నాయా? అన్నిటినీ విసిరికొట్టి వెళ్ళిపోవాలనిపిస్తుందా? ఒకవేళ నువ్వు కనిపెట్టవలసిన విధం కరెక్ట్ కాదేమో. అలాంటప్పుడు ఆయన్ని కలుసుకోవలసిన సరైన చోటున నువ్వు ఉండలేవు. ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము. రోమా ఎనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఓపిక ఆందోళనను తొలగిస్తుంది. ఆయన వస్తానన్నాడు. ఆయన వాగ్దానాలు ఉన్నాయంటే ఆయన సన్నిధి ఉన్నట్టే. ఓపిక నీ ఏడుపును తొలగిస్తుంది. నీ అవసరం నీకంటే దేవునికే బాగా తెలుసు. కానీ ఇప్పుడు దాన్ని నీకు అనుగ్రహించకుండా ఉండడంలో ఆయన ఉద్దేశం ఏమిటంటే ఆ పరిస్థితి నుండి ఇంకా ఎక్కువగా మహిమను వెలికి తేవాలని. స్వంతంగా పనిచేయడాన్ని సహనం దూరం చేస్తుంది. నువ్వు చేయవలసిన పని ఒక్కటే, నమ్ము. యోహాను ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఉన్నట్లుగా నువ్వు కేవలం నమ్మితే అంతా సవ్యంగానే ఉందని గ్రహిస్తావు. ఓపిక అవసరాలన్నిటినీ తొలగిస్తుంది. దేవుడు నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ మొత్తం నీకు సిద్ధంగా ఇవ్వాలనుకుంటున్నాడు. నమ్మి దాన్ని స్వీకరించడానికి సిద్ధపడాలి. ఓపిక దేవుణ్ణి ఆరాధిస్తుంది. స్తుతులతో కూడిన ఓపిక ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును, దీర్ఘశాంతమును మనకు అనుగ్రహిస్తుంది. నీవు దేవుని కొరకు కనిపెట్టే కొలది ఆత్మ సమృద్ధి పొందుతావు. ఆమేన్.